శ్రోతక మహాశయులందరకు మీ క్రొవ్విడి వెంకటరాజారావు అనేక నమస్సులు. గత 4 వారాల నుండి మనం సీరియల్గా విఘ్నేశ్వర వైభవ లీలలను గురించి చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఈ వారం విజయ విఘ్నేశ్వరుని వైభవాన్ని విందాం. ముందుగా మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తరువాత కథ వినండి. బాగుంటే లైక్ చేసి కామెంట్ పెట్టండి. మీ బంధుమిత్రులకు షేర్ చేసి వినిపించండి. ఇప్పుడు విజయ విఘ్నేశ్వరుని లీలా వైభవం. పార్వతి క్షణంలో తన దుఃఖమంతా మరిచిపోయి పిల్లవాణ్ణి ఎత్తుకుని దిష్టి తీసింది. శివుడు చేతులు చాచి పిలిచాడు. శివుడు మళ్ళీ ఏం చేసిపోతాడు అని భయం భయంగా తప్పటడుగులు వేస్తూ వెళ్ళిన విఘ్నేశ్వరుడి ముద్దు చేష్టకు అంతా ముచ్చటపడ్డారు. నాయన విఘ్నేశ్వర, నిన్ను పుత్రుడిగా పొంది ధన్యులం అయ్యాం, చిరంజీవ అని శివుడు ఎత్తి ముద్దాడుతూ ఉంటే విఘ్నేశ్వరుడు క్రిందకు దూకి, తండ్రి ఎంత మాట, నేను మీ కొడుకును, ధన్యుణ్ణి నేను అంటూ పార్వతీ శివుల పాదాలను చిరుతొండంతో చుట్టి కళ్ళకద్దుకొని ప్రణామాలు చేశాడు. తరువాత విష్ణువును సమీపించి ఆయనకు ప్రణామం చేశాడు. విష్ణువు రాబోయి ముద్దుల మేనల్లుడా అని దగ్గరకు తీసుకుని కళ్యాణమస్తు అని దీవించాడు. అప్పుడు విష్ణువు కాంతిలో విఘ్నేశ్వరుడు నీలాకాశం రంగులో కనిపించాడు. విష్ణువుకి విఘ్నేశ్వరుడికి ఏవో పోలికలున్నట్లు అందరికీ తోచింది. అదే మేనమామ పోలికంటే అని అనుకున్నారు. వినాయకుడు బ్రహ్మకు నమస్కరించాడు. బ్రహ్మ తొలి పూజలు అందుకోవయ్యా బొజ్జగణపయ్యా అని అంటూ అతని ఏనుగు బుగ్గలు చిదిమి చిటిక వేశాడు. తరువాత విఘ్నేశ్వరుడు లక్ష్మికి సరస్వతికి మ్రొక్కాడు. వాళ్ళిద్దరూ కలిసి అతన్ని ఎత్తుకుని చెరో చెంపా ముద్దాడి, మేము విఘ్నేశ్వరుడి ఇరుప్రక్కల అత్తాకోడళ్ల పొరపచ్చాలు మాని ఇలాగే సఖ్యంగా ఉంటాం అని పార్వతిని చూసి, ముగ్గురము ఒకే ముగ్గురమ్మల మూలపుటమ్మ నుండి వచ్చిన సంగతి పుత్రగణపతి చెప్పనే చెప్పాడు. తర్వాత మళ్ళీ విడివిడిగా క్షీరసాగరం నుంచి లక్ష్మి, బ్రహ్మ నాలుక నుండి సరస్వతిగా వాణి, మొదట దక్షిణ కుమార్తె సతీదేవిగాను, ఇప్పుడు హిమవంతుని పుత్రి పార్వతిగా ఉమా అవతరించాము. జయలక్ష్మి అనే సిద్ధి, విద్యావతి అనే బుద్ధి వినాయకునకు తగిన వధువులు. ఇక విఘ్నేశ్వరుని పెళ్లి ముచ్చటే చూడాలి అని అన్నారు. లక్ష్మి లక్ష్మీకరుడైన విఘ్నేశ్వరుణ్ణి నమ్మిన వారిని స్థిరంగా అంటిపెట్టుకుని ఉంటాను. సిద్ధిస్వరూపిణి జయలక్ష్మి నా అంశ, వినాయకుడికి కానున్న భార్య అని చెప్పింది.
సరస్వతి విఘ్నేశ్వరుడు జ్ఞానప్రదాత, విజ్ఞానదాయకుడు. అక్షరాభ్యాసానికి ముందు పిల్లల చేత పసుపు ముద్ద విఘ్నేశ్వరుడి పూజ జరిపించి విఘ్నేశ్వర పరిపూర్ణ స్వరూపంగా గుండ్రంగా చుట్టించి మరీ ఓనమాలు దిద్దించాలి. నా అంశగల విద్యావతి బుద్ధిరూపిణి, వినాయకుని నాయకి అని చెప్పింది. అప్పుడు విఘ్నేశ్వరుడు బేలముఖం పెట్టి అందరినీ కలయ చూసి, చూశారా పెద్దల తీరు ఎలా ఉందో, పెళ్లి చేసుకుని వారు పడ్డ అవస్థలే పిల్లలు కూడా పడాలని పెళ్లి తొందర పెడతారే కానీ హాయిగా ఉండనివ్వరు. అందున అమ్మకు మరీ ఆరాటం అన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి, లేదురా బాబు, అణిమాది సిద్ధులకు అష్టైశ్వర్యాలకు మూలమైన సిద్ధులు ఎనమండుగురు చక్కని చుక్కలై నిన్ను పూర్ణచంద్రుణ్ణి కొలిచినట్లు సేవిస్తూ ఉంటే చూడాలని తొందరగానే ఉంది సుమా అన్నాడు. విఘ్నేశ్వరుడు, ఓహో అలాగా, నువ్వు కృష్ణావతారంలో అష్టమహిషులతో వేగుతూ ఆనందిద్దువుగానిలే అన్నాడు. విష్ణువు మందహాసం చేసి, నీ మాటకు తిరుగులేదు, కానీ నీకు మాత్రం 10 మంది వధువుల పెళ్లి తప్పదు అన్నాడు. అలాగైతే విఘ్నేశ్వరుడి పెళ్లికి 1000 విఘ్నాలున్న సామెతగా నేనే విఘ్నాలు కల్పించుకోక తప్పదు అన్నాడు విఘ్నేశ్వరుడు. 1000 కాదు, కోటి విఘ్నాలు వచ్చినా విఘ్నేశ్వరుడి పెళ్లి ఆగదు అని బ్రహ్మతో గొంతులు కలిపి అందరూ అన్నారు. అప్పుడు నారదుడు ముందుకు వచ్చి, విఘ్నేశ్వర, వాచాలతలో నన్ను మించావు గాని పెళ్లి తప్పించుకోవడం ఎవరి తరం? నేను సంసార సాగరం ఈదటం చేతకాకనే కదా మునినై తిరుగుతున్నాను. జ్ఞానేశ్వర, కళ్యాణం, ఉద్యోగం పురుష లక్షణం అని పురుషోత్తములు ఆదిదేవుళ్ళు అనిపించుకున్న ప్రముఖులంతా పెళ్ళిళ్ళు చేసుకుని సృష్టి స్థితి లయాది ఉద్యోగాలు చేస్తున్నారు. నీవు నేను అనగా ఎంత అన్నాడు. విఘ్నేశ్వరుడు నవ్వి, ఓహో, నీకు పెళ్లి పిచ్చి తగిలేలాగుందే, స్వయంవరానికి కూడా వెళ్ళేలా ఉంది అన్నాడు. నారదుడు, త్రికాల వేదిని నేనేననుకుంటే అనంతకాల వేదివి నీవు. నీతో వాదించడం నా తరమా? మాటకారితనంలో నీ తర్వాతనే నేను. అందరి జాతకాలు నీ చేతుల్లోనే ఉన్నాయి. నిన్ను విస్మరించిన ఎలాంటి ఉద్దండ జ్యోతిష్య పాండిత్యము ఫలించదు. మనం ఇద్దరం మేలు రకం వాగుడుకాయలం. మాటలకు దిగితే అనంతకాలం చాలదు. కానీ నీవు పూర్ణజ్ఞానివి. మాలాంటి అర్ధజ్ఞానులు ఎలాంటి పిచ్చిలో పడ్డా నీలాంటి వాళ్ళు తామరాకు మీద నీటి బొట్టులాగా దేనికి లొంగిపోరు. నీవు మాయకు అతీతుడువు కాబట్టి సిద్ధి బుద్ధులు అష్టసిద్ధులు నిన్ను వరించుతాయని, నన్ను కూడా శ్రీరస్తు శుభమస్తు శీఘ్ర కళ్యాణ సిద్ధిరస్తు అని పలికించనియ్యి అని అంటూ మహతీ వీణపై కళ్యాణీ రాగం మొదలుపెట్టి సామరాగం అందుకుని సౌరాష్ట్ర రాగంతో మంగళగీతాన్ని పలికించాడు.
దేవతలంతా ఎవరి తావులకు వారు వెళ్ళారు. విఘ్నేశ్వరుణ్ణి పార్వతిని వెంటబెట్టుకుని శివుడు తన నిజనివాసమైన కైలాసానికి వెళ్ళాడు. నారదుడు తిన్నగా వజ్రదంతుడి దగ్గరకు బయలుదేరాడు. ఆనాడు పుత్రగణపతి తోకపట్టి గిరగిరా త్రిప్పి విసిరితే పడ్డ పాటుకు వజ్రదంతుడి ఒళ్ళు నొప్పులు ఇంకా తీరనేలేదు. ధవళ భర్తకు పరిచర్యలు చేస్తున్నది. వచ్చిన నారదుణ్ణి చూసి మళ్ళీ ఏం గొడవ తెచ్చి పెడతాడో అని అనుకుంటూనే లోనికి వెళ్ళింది. నారదుడు మూషికాసురుడితో, నిన్ను పరాభవించిన గణపతి విఘ్నేశ్వరుడిగా వర్ధిల్లుతున్నాడు మరి అంటూ ఆగాడు. పరాభవాగ్ని రగిలి వజ్రదంతుడు ఇప్పుడేం చేయమంటావు నారద అని బిక్కమొహం పెట్టాడు. నారదుడు, వరాల దేవుడు బ్రహ్మ ఉండనే ఉన్నాడు కదా, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి, ప్రతీకారం సాధించు. గణపతి విఘ్నేశ్వరనామం ధరించాడు, గజముఖుడు గుర్తుంచుకో అని చెప్పి చల్లగా వెళ్ళాడు. మహాశ్వేత అనే నామాంతరం గల ధవళ ఎంత చెప్పినా వినకుండా వజ్రదంతుడు, మహాశ్వేత, నీ పసుపు కుంకాల పుణ్యమా అని నాకెలాగూ చావు భయం లేదు కదా, ప్రతీకారం చేసి మనశ్శాంతిని పొందనివు అని చెప్పి ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకున్నాడు. ఏం కావాలి ఇంకా అని బ్రహ్మ అడిగాడు. విఘ్నానికి రూపం కల్పించి నా ఆజ్ఞానువర్తిగా చెయ్యి అని మూషికాసురుడు కోరాడు. బ్రహ్మ విఘ్నాన్ని ఆవాహన చేసి వజ్రదంతుడి ముందు ఉంచాడు. అతడికేమీ కనిపించలేదు. బ్రహ్మ అతనికి సూక్ష్మదర్శిని దృష్టి ఇచ్చాడు. విఘ్నం మామూలు కంటికి కనిపించని కారు నల్లని సూక్ష్మక్రిమి రూపంలో అతడికి కనిపించింది. మూషికాసురుడు ఆశ్చర్యంతో, ఇదేమిటి, ఈ నలుసుని ఏం చేసుకోను అన్నాడు. బ్రహ్మ నవ్వి, విఘ్నం పెనుభూతంలాగా ఉంటుందనుకున్నావు కానీ విఘ్నబీజం కంటికి కనిపించని సూక్ష్మాణువు. సూక్ష్మ క్రిమి వల్ల భయంకర వ్యాధి వ్యాపించినట్లే అనర్థదాయకమైన విఘ్న కారణం ఎంత చిన్నదైనా ఎంతటి భీషణాకృతినైనా ధరించి సర్వనాశనం చేయగలదు. కామరూపి ఏ రూపాన్నైనా ధరించి అనర్థాలు కలిగించడమే దాని పని. ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి అంతర్ధానమయ్యాడు. మూషికాసురుడు విఘ్నంతో, నువ్వు వెంటనే మహాగజాసుర రూపంలో వెళ్ళి విఘ్నేశ్వరుణ్ణి నాశనం చెయ్యి అని ఆజ్ఞాపించాడు. విఘ్నం ఏనుగు శరీరము, ఏనుగు కాళ్ళు, భయంకరమైన చిన్న తల, పెద్ద కోరలు, నిప్పుల్లాంటి కళ్ళు గల గజాసుర రూపం పొంది మహాపర్వతంలాగా కత్తి ఝళిపిస్తూ ఆకాశానికి ఎగిసి ఎగురుతూ వెళ్ళాడు.
కైలాసంలో విఘ్నేశ్వరుడు అల్లారుముద్దుగా పెరిగి తల్లిదండ్రుల అనుమతితో తాను పుట్టిన విశ్వకర్మ నిర్మించిన భవనానికి బయలుదేరాడు. ఎదురుగా వస్తూ మన్మథుడు రూపంతో కనిపించాడు. విఘ్నేశ్వరుడు ఆశ్చర్యంగా, కనిపించని వాడివి కనిపించావు, ఏమిటి విశేషం? నా మీద నీ విలువిద్య చూపకమీ అర్భకుణ్ణి అన్నాడు. మన్మథుడు వినయంగా తల వంచి, గజేంద్రానన, నీవు నా బాణాలకు అతీతుడువు. నాకు కనిపించాలని ఉంటే కనిపించే వరం శివుడు ఇచ్చినదే కదా. దగ్గరి పోలికలున్న దగ్గర వాళ్ళం కనుక కనిపించాను అంతే. నీవు ఎద్దునెక్కిన శివుడి కొడుకువైతే నేను గ్రద్దనెక్కిన విష్ణువు కుమారుణ్ణి. నన్ను శివుడు దహించి బ్రతికించాడు, నిన్ను ఖండించి బ్రతికించాడు. నా వాహనం చిలుక, నీ వాహనం ఎలుక. మనస్సును చెలింపజేసే పూలమ్ములు నా ఆయుధాలైతే మనోనిగ్రహాన్నిచ్చే పాశాంకుశాలు నీ ఆయుధాలు. మరి నీకు తమ్ముడు కుమారస్వామి పుట్టాలి కదా. పార్వతీ పరమేశ్వరుల పరస్పర అనురాగ తేజస్సే కుమారస్వామిగా అవతరించాలి. తారకాసుర నిర్మూలన జరగాలి. అందుకే కదా నన్ను దేవతలు బూడిద కూడా చేయించింది. కైలాసం చేరబోతున్నాను, అనుజ్ఞ ఇవ్వు అన్నాడు. విఘ్నేశ్వరుడు, మన్మథ, అందుకే నేను కైలాసం దిగి వెళ్తున్నదీను. నీ పని నిర్విఘ్నంగా నెరవేర్చు, జయప్రదమవుతుంది అన్నాడు. మన్మథుడు అదృశ్యుడై పార్వతీశివులున్న కైలాస మంటపాన్ని చేరుకున్నాడు. విఘ్నేశ్వరుడు భవనాన్ని చేరుకుని సింహద్వారానికి చేరువగా చంద్రశిలా వేదికపై సుఖంగా కూర్చొని పరిసర ప్రకృతిని ఆనందంగా చూస్తున్నాడు. మెరుగుపెట్టిన వెండి హిమగిరి శిఖరాలు సంధ్యకాంతుల్ని తళతళ ప్రతిఫలిస్తున్నాయి. హిమానీ జలపాతాలు మందర గంభీరంగా సరిగమలు వినిపిస్తున్నాయి. అలాంటి ప్రశాంత సమయంలో విఘ్నేశ్వరుడనేవాడు ఎక్కడా అనే భీకర గర్జన దిక్కుల మారుమోగుతూ వినిపించింది. మహాగజాసుర రూపం ధరించిన విఘ్నం విఘ్నేశ్వరుడి ఎదురుగా వాలింది. భూమి కంపించింది. గజాసురుడు, నేను మహాగజాసురుణ్ణి, నువ్వు గజముఖుడివైతే నేను గజకాయుణ్ణి, నిన్ను హతమార్చవచ్చాను అంటూ రంకె వేశాడు. విఘ్నేశ్వరుడు చెవిటివాడిలాగా అమాయకంగా చూస్తూ, అబ్బి, ముక్కలు నరుక్కొని చెరుకుగడ తినాలని ఉంది, గొడ్డలి కాస్త పదును పెట్టి ఇస్తివా, నీకు కుడుములు పెడతాను అని అంటూ పరశువును వాటంగా విసిరాడు. గజాసురుడి కాళ్ళు తెగి పర్వతంలా కూలాడు. విఘ్నేశ్వరుడు ఎక్కి తాండవం చేస్తూ మర్దిస్తూ ఉంటే, మహాప్రభో, నేను విఘ్నాన్ని బ్రహ్మ ఇచ్చిన వరం మేరకు మహాగజాసుర రూపంలో వచ్చాను, శాస్తి అయ్యింది అని విఘ్నం అరిచింది. విఘ్నేశ్వరుడు, నేను విఘ్ననాశకుణ్ణి, అదీకాక నువ్వు ఇప్పుడు మాయదారి గజాసురుడివి, నిన్ను తుత్తునీలు చేయక తప్పదు. నీ తునకలు నన్ను నిన్ను ఏమర్చిన వాళ్ళను మాత్రమే పట్టి పీడిస్తాయి.
నువ్వు కాళీయ నాగుడివై కాళింది మడుగున దాగి ఉండు. బాలకృష్ణుడు నిన్ను మర్దిస్తాడు. అతని పాదాలు నీ తలల మీద పడి నీ పాప పరిహారం అవుతుంది. జాతి సర్పాల పడగలపై విష్ణు పాద ముద్రలు అది మొదలు అలంకారంగా శోభిస్తాయి అని చెప్పి పరశువును పట్టి విఘ్నాన్ని చిన్నాభిన్నం చేశాడు. ఆ రేణువులు అంతటా వ్యాపించి అదృశ్యమయ్యాయి. విఘ్నం అణురూపంలో మిగిలింది. దేవతలు విఘ్నేశ్వరుడిపై పూల జల్లు కురిపించాడు. వచ్చేవారం మరొక వినాయక లీల. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.